ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము నకారాత్మక శక్తి అంటే మన కంటికి కనిపించినటువంటి సూక్ష్మంగా ఉంటే మన కంటికి కనిపించవు నాన్న, కనిపించినటువంటిది ఆ ఒక అతీతమైన ఆ శక్తి అనేటువంటిది నకారాత్మక శక్తి అని అంటారు. నెగటివ్ ఎక్కువగా, నెగటివ్ అనేది ఎక్కువగా ఉంది అని అంటే గ్రహ బాధలు, ఈతి బాధలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అవి తట్టుకోలేరు. అందులోనూ అమావాస్య తిథి నాడు నెగిటివ్ ఎక్కువ ఉన్నవాళ్ళు తట్టుకోలేరు, వెలవెలవెలవెల్లాడిపోతుంటారు. అలాంటప్పుడు మీరు చేయవలసినది, అది మనుషులకు కానీ ఇంటికి కానీ, ఇంటికైనా సరే చేయాలి, వ్యక్తికైనా చేయాలి. మీరు చేయాల్సింది గుమ్మడి పండు అనేటువంటిది, మంచి గుమ్మడి పండు అనేటువంటిది ఉంటుంది. ఆ గుమ్మడి పండు అనేటువంటిది తీసుకొని ఆ గుమ్మడి పండు పైన కర్పూరము వేసి చక్కగా వెలిగించి, కర్పూరం వెలుగుతూ ఉన్నప్పుడే గుమ్మడి పండుని రెండు చేతులతో కూడా గృహ యజమాని పట్టుకోవాలి. ఎవరు పట్టుకొని తిప్పాలంటే యజమాని పట్టుకొని తిప్పాలి. ఎప్పుడు కూడా పురుషులే చేయాలి. ఇది మాత్రం పురుషులే తప్పనిసరిగా ఇటు 3 సార్లు అటు 3 సార్లు పైనుంచి కిందికి దిగదుడుపు 3 సార్లు తీసి గట్టిగా ఒక్క దెబ్బకే పగిలేలా కొట్టేసేయాలి. అది ఇంటి ముందు మీ సింహద్వారం ముందు ఈ ప్రక్రియ చేయండి నాన్న. అది పగిలిపోతుంది ఒక్క దెబ్బకే. పగిలిన తర్వాత ఇలా తీసి ఇలా పట్టుకొని కుడి చేతిలో ఉన్నటువంటిది సింహద్వారానికి ఎడమ వైపు పెట్టాలి. ఈ ఎడమ చేతిలో ఉన్నటువంటి ఈ గుమ్మడి చెక్కని కుడివైపు సింహద్వారానికి ఇటు మరొక వైపు ఇటు పెట్టాలి. అంటే కుడి చేతిలో ఉన్నది ఎడమ వైపు పెట్టాలి, ఎడమ చేతిలో ఉన్నటువంటిది కుడివైపు పెట్టాలి. ఈ విధంగా మీరు ఆ రోజున గుమ్మడి పండు అనేటువంటిది పగలగొట్టి, అంటే కర్పూరం వెలుగుతూ ఉన్నప్పుడు చక్కగా వెలుగుతున్నప్పుడే చూపించాలి, దిష్టి తీసేయాలి. ఇటు 3 సార్లు అటు 3 సార్లు, పైనుంచి కిందకి దిగి 3 సార్లు మీరు చక్కగా మనసులో తలుచుకోవాలి, అనుకోవాలి. ఇప్పుడు అది ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, బయట వాళ్ళ దిష్టి, అందరి దృష్టి దోషము కూడా తొలగిపోవాలి అని, లేదంటే నరసింహస్వామి స్తోత్రాలు కావచ్చు, దుర్గామ్మవారి స్తోత్రాలు కావచ్చు, అవి కూడా చదువుకోండి. చదివుతూ చక్కగా మీరు దిష్టి తీసేయండి. ఇలా కింద కొట్టేయండి. కొట్టి కుడి చేతిలో ఉన్నటువంటి చెక్కని ఎడమ వైపు, ఎడమ చేతిలో ఉన్నటువంటి ఈ గుమ్మడి చెక్కని కుడివైపు పెట్టి దాని నిండా అన్నమాట చక్కగా పసుపు పోయండి. రెండు వైపులా కూడా పోసి ఎర్రటి కుంకుమ కూడా అటు ఇటు పోయండి నాన్న. అలా ఎర్రగా కుంకుమ వేయటం వలన దిష్టి అనేది పోతుంది. యథార్థంగా దృష్టి దోషం అనేది దూరమైపోతుంది. అలాగే నిమ్మ పండు కూడా కట్ చేసి కుడి చేతిలో ఉన్నటువంటిది ఎడమ అటు అటు పెట్టండి, ఎడమ చేతిలో ఉన్నది ఇటువైపు పెట్టండి. అంటే ఎప్పుడు కూడా ఇలా పెట్టాలి.
అట్లా పెట్టేసేయండి. పెట్టి ఆ నిమ్మ చెక్క పైన కూడా పసుపు కుంకుమ వేయండి నాన్న. వేస్తే నెగటివ్ అనేది పోతుంది, దిష్టి అనేది పోతుంది. మళ్ళీ మరుసటి రోజు అంతా కూడా ఎత్తి ఒక పెద్ద కవర్లో ఎత్తి మూట కట్టి చెత్తబుట్టలోనే వేయండి. అంతే తప్పించి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, చాలా చాలా తప్పు. కానీ ఒక కవర్లోనే మూట కట్టి చెత్తబుట్టలో వేసేస్తే తీసుకెళ్ళిపోతారు. ఈ విధంగా ఈ ప్రక్రియ అనేటువంటిది దృష్టి దోషము అనేది తొలగిపోవాలి అని అంటే అమావాస్య రోజే చేయాలి. ఈ దీపావళి అమావాస్య అనేటువంటిది కూడా విశేషమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున మీరు చక్కగా చేయవచ్చు. కొంతమంది అమావాస్య గడియలున్న ఉదయం పూటనే చేస్తారు. ఎప్పుడు కూడా ఉదయం పూటనే చేయటమే వాస్తవంగా చాలా చాలా మంచిది. అలాగే చేస్తారు. మరుసటి రోజు ఉదయం అది తీసేస్తారు. ఆ విధంగా దిష్టి అనేది పోవటానికి ఒక చక్కటి మార్గం ఇది. ఇలా చేయటం వలన నెగటివ్ అనేది దూరం అయిపోతుంది, పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగలుగుతారు. అందుకని వీలైనంత వరకు అమావాస్య రోజు ఆ విధంగా చేయవచ్చు. ప్రధానంగా వ్యాపారస్తులు కూడా ఇవి చేస్తుంటారు నాన్న. ఈ ప్రక్రియ అనేది వ్యాపారస్తులు ఎక్కువగా చేస్తుంటారు. చాలా చాలా మంచిది. దిష్టి అనేది తొలగిపోతే మరుసటి రోజు నుంచి మళ్ళీ కొత్త పుస్తకాలు అనేది మెయింటైన్ చేస్తుంటారు. బుక్స్ అనేటువంటివి కూడా మరుసటి రోజు నుంచి కొత్తగా పుస్తకాలు అనేవి మెయింటైన్ చేస్తారు. అది యథార్థంగా చాలా చాలా మంచిది. అందరూ కూడా చేయవచ్చు. మేము చేయవచ్చా అమ్మా, ఇంట్లో చేయొచ్చా, చాలామంది కూడా సందేహం అడుగుతూ ఉంటారు. చేయొచ్చు, దిష్టి పోవటము అని అంటారు. కాకపోతే మగవాడు గృహ యజమాని పెద్దవాడు తీయటమే శ్రేయస్కరం, చాలా చాలా మంచిది. గృహంలో పెద్ద అంటే ఇంటి యజమాని తీయాలి, ఎప్పుడూ కూడా తీయటం చాలా చాలా మంచిది. దీనివల్ల దిష్టి అనేది దూరమైపోతుంది. మనకి తెలియనటువంటిది, పట్టి పీడిస్తూ ఉన్నటువంటిది, ఆ నెగటివ్ ఏదైనా ఉన్నది అని అంటే అది తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.